అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే,
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరి వాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు, కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు. బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
ప్రాణం వీడిన తనువులకి వైకుంఠ రథాన్ని ఇచ్చాడు. కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
భూప్రళయంగా వచ్చిన కరోనా బాధలను గమనించాడు. కరోనా కాలంలో జనమంతా క్వారంటైనులో ఉంటుంటే,
కరోనా కాలంలో జనమంతా క్వారంటైన్లో ఉంటుంటే,
తన ప్రాణాలను లెక్క చేయక ప్రజలకు సేవలు చేశాడు. వందల మందికి ఆనందయ్య మందుల పంపిణీ చేశాడు.
వందల మందికి ఆనందయ్య మందుల పంపిణీ చేశాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు.
నడు నడు నడు
విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
విడు విడు విడు
నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు.
నడు నడు నడు.
రేలా రే చుట్టూ చీకటి ఉందని నిన్ను నువ్వు తిట్టుకుంటూ చతికిల పడిపోతూ వట్టి వట్టి మాటలు అంటే సరిపోదు.
చతికిల పడిపోతూ
ఉన్న దాంట్లో కొంత పేద ప్రజల భాగమని నడు. వాళ్ళెవరో వీళ్ళెవరో చేస్తారనుకుంటూ నీ గడపలో నీవుంటే సరిపోదు. బిఎల్ఆర్ అదిగో చెబుతూ చేస్తున్నాడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కదం తొక్కి మీతో మేమని నడు. నడు నడు నడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రజా సంక్షేమంగా ఈరోజు మన తక్కెళ్ళపాడు గ్రామంలో రైతులు, రైతు కూలీలు, మహిళలతోని పొలం నాటేయటం జరిగింది. రైతు పక్షపాతిగా ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని, మహిళలకి రైతులకి అండగా ఉండే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు దేశ చరిత్రలో లేని ప్రతి పేదవాడికి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇవ్వాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి ఆదేశాలతోని రేవంత్ రెడ్డి గారు అందరూ సమన్వయం, క్యాబినెట్ మొత్తం సమన్వయం చేసి ప్రతి పేదవాడు అందరు తినే అన్నం, అందరు తినే బియ్యమే సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రమే ఒక భారతదేశానికి దిక్సూచిగా మారిన సన్నబియ్య కార్యక్రమం. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కానీ, ఎన్ని కార్యక్రమాలు అడ్డొచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఇందిరమ్మ ఇళ్ళు తీయటం జరిగింది, సన్న బియ్యం వేయటం జరిగింది, రేషన్ కార్డులు ఇవ్వటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే 18 పథకాలు దీంట్లో ఉన్నాయి. ఇలా చేస్తున్న ప్రభుత్వం 18 నెలల్లోనే 18 పథకాలు 18 రోజులు అనే ప్రోగ్రాంతోని మేము గత 3 రోజులు మేము చేస్తున్నాం. ప్రతి ఊరు వెళ్తున్నాం, ప్రతి గ్రామం వెళ్తున్నాం, ప్రతి ఇల్లు తడుతున్నాం. మా కాంగ్రెస్ పార్టీ ఈ 18 నెలల్లో ఈ పథకాలు వచ్చినాయి చూడండి. మీరు పార్టీని ఆశీర్వదించే విధంగా పార్టీని రాబోయే రోజుల్లో ఇంకా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తరం సారు, కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కలిసి పనిచేసి ప్రతి పేదవాడికి ప్రభుత్వం నుంచి ఇచ్చే పథకాలు చేరాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటున్నాం. మనందరం ప్రభుత్వంలో పనిచేసే భాగస్వాములు, ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలు ఏవైనా సరే, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకాలైనా సరే మనం ఒక దూత లెక్క ప్రతి పేదవాడికి అందించే విధంగా మనస్ఫూర్తిగా అందించాలని ప్రతి ఒక్క నాయకుని ఈరోజు కోరుకుంటున్నాం. దయచేసి రాబోయే ఎలక్షన్లనే కాకుండా మన 18 నెలలనే మన ప్రభుత్వం మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేస్తుండదు. అరే సన్యాసులారా, ఈ చూడండి, ఈ 18 పథకాలలోనే మా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాబల్యం, మా యొక్క అభ్యున్నతి, మా యొక్క అభివృద్ధి మీకు అవపడుతుంది. దేశ చరిత్రలోనే లేని విధంగా గత 10 ఏళ్లలో లేని అన్ని ఇప్పుడు తీసుకొచ్చి ప్రజాపాలనలో అందిస్తున్నాం. మేము ఈ హామీలు ఇవ్వలేదు, ఏమి చేయలేదు, హామీలు ఇవ్వని కూడా మేము చేసుకుంటూ పోతున్నాం. దయచేసి ప్రజలారా, పేద ప్రజలారా, మీ ఇంటి తలుపు తట్టడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ నిలబడి ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న తక్కెళ్ళపాడు గ్రామస్తులకి, రైతులకి, మహిళలకి, పేదవారికి, అందరికీ, ప్రతి ఒక్క రైతుకి చేదోడు ఓదోడుగా ఉంటా, రైతులకి ఎప్పుడు అండగా ఉంటా ఉన్నానని, ఇది రైతు ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో, భట్టి విక్రమార్క సారథ్యంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కోమటిరెడ్డి గారు అందరి ఆశీస్సులతోని మన కాంగ్రెస్ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అలాగే మన ఎంపీ రఘువీర్ రెడ్డి గారి ఆదేశాల వరకు అందరం సమన్వయంతో పనిచేసి అందరికీ రాబోయే ఎలక్షన్లో కూడా మీ అందరికీ పార్టీ తరఫున, మా తరఫున తోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you, thank you very much.